శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాగోత్రవస్య గోత్రభవాయ శివగోత్రవస్య జమనామేస్య చంగయ్య నామధేయస్య మల్లేశ్వరి నామధేయస్య సునీల్ కుమార్ నామధేయస్య సాత్విక నామధేయస్య చారు చౌదరి నామధేయస్య సాయి చైతన్య నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. మఘోరేభ్య ఘోరేభ్య ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్య సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మన నుంచి దూరమైనటువంటి మరి కీర్తిశేషులు సంతోష్ కుమార్ గారు మన మధ్యలో లేరు. వారు దాదాపు 9-10 సంవత్సరాలు అవుతా ఉంది మన నుంచి దూరం అయిపోయి. ఆయన జ్ఞాపకార్థం సందర్భంగా, ఆయన వర్ధంతి సందర్భంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి 150 మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి సంతోష్ కుమార్ గారు, మీరు ఎక్కడున్నా కూడా మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా ఆ భగవంతుని వేడుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు మరి సంతోష్ కుమార్ గారి కుటుంబ సభ్యులు, వారి అమ్మగారైనటువంటి మరి మల్లీశ్వరి గారు ఒక కొడుకుని 9 నెలలు కని పెంచి ఒక ప్రయోజకుని చేద్దామని ఒక సంతోషంలో ఉన్నటువంటి సమయంలో మరి సంతోష్ కుమార్ గారు దూరం కావడం, మరి ఆ బాధ ఒక తల్లికి మాత్రమే తెలుస్తూ ఉంది. ఆ కొడుకుని పోగొట్టుకున్నటువంటి ఆ తల్లికి మనందరం కూడా మనోధైర్యాన్ని ఇవ్వాలి. మరి ఈరోజు తమ కుమారుని పేరున ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అన్నదాతలు అయినటువంటి చెంగయ్య గారు, అలాగే మల్లీశ్వరి గారు, సునీల్ కుమార్ గారు, అలాగే సాద్విక, అలాగే చారుష్ చౌదరి గారు, అలాగే సాయి చైతన్య గారు అందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ ఎంతో గొప్ప కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి సంతోష్ కుమార్ గారు ఎక్కడున్న వారి పవిత్రాత్మ శాంతిస్తుందని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ, మేము చేస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి కూడా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి ఇక్కడ కనిపిస్తున్నటువంటి 150 మంది అభాగ్యుల ఒక సొంత గూడు కలని నెరవేరుస్తారని, ఇలాంటి కార్యక్రమాలు ఏవైనా ఉన్నప్పుడు ఒక్క గజానికి 10,000 రూపాయల చొప్పున మరి మీరు ఆర్థిక సహాయం అందించి మేము చేస్తున్నటువంటి భూదానంలో మీరందరూ పాల్గొంటారని, ఈ యొక్క అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.